నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ముందుగా దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి అందరికీ. మొదటి రోజున అమ్మవారు అసలు ఏ రూపంలో మనకు దర్శనమిస్తారు, మనం ఎలా కొలుచుకోవాలి, అమ్మవారికి ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి, అలాగే పూజ ఎలా చేసుకోవాలి, ఏ మంత్రం పఠించాలి, అసలు అమ్మవారి విశిష్టత ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు, లలితా పరివార్ ఫౌండర్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త aruna peri గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.
శ్రీమాత్రే నమః. ముందుగా మీకు దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు.
మీకు కూడా తల్లి.
అమ్మవారు చక్కగా ఇక్కడ కొలువుదీరారు.
చాలా బాగుందమ్మా.
ఒక నిమిషం ఆవిడని చూస్తేనే మనసంతా నిండిపోతోంది.
అవునమ్మా.
దేవీ శరన్నవరాత్రులు. ముందుగా ఈ నవరాత్రుల్లో మొదటి రోజు గురించి మాట్లాడుకుందాం. అమ్మవారు ఏ రూపంలో ఆ రోజున ఆవిర్భవించారు, ప్రత్యేకించి ఏ రూపంలో మనం కొలుచుకోవాలి అమ్మవారిని?
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకి ధన్యవాదములు, నమస్కారం. యా దేవీం సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఆ శక్తి స్వరూపిణి అయిన ఆ జగదంబ వారిని తలుచుకోవాలన్నా, మనం ఆవిడ గురించి చెప్పాలన్నా మనకు అర్హత లేదు. అయినా కూడా ఆవిడిచ్చిన ఆ జ్ఞానంలోంచే కాస్త జ్ఞానము మీ అందరితోటి పంచుకుంటే చాలా సౌభాగ్యవంతురాలను అవుతానే.
సంతోషం. మొదటి రోజు
చూడండి అమ్మ, మనకి దేవీ సప్తశతి, దేవీ భాగవతంలో దేవీ సప్తశతిలో చాలా గొప్ప శ్లోకం ఉంది, ఒక స్తుతి ఉంది. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం చ కాత్యాయని సప్తమం కాళరాత్రి చ మహాగౌరీ చ మష్టమం నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకీర్తితాః. ఇది ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు, దుర్గా అమ్మవారు తొమ్మిది రూపాల్లో వస్తుందన్నమాట.
కనిపిస్తారు. మొదటి రోజు శైలపుత్రి.
మొదటి రోజు శైలపుత్రి.
ఆహా,
శైలపుత్రి, శైల అంటే కొండ,
కొండ, శైలము.
హిమవంతుడు, హిమవంతుడు కుమార్తె కాబట్టి ఆవిడని శైలపుత్రి అన్నారు.
ఆహా,
దీని వెనకాల ఒక చిన్నది మనకు తెలుసుకోవాలి. మనకందరికీ తెలుసు కదమ్మా, దక్షయజ్ఞము, సతీదేవి, శివుడు.
అవునండి.
శివుడు వద్దన్నా కూడా సతీదేవి దక్షయజ్ఞానికి వెళుతుంది.
వెళుతారు,
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడని చాలా అవమానిస్తారు దక్షుడు.
ఇస్తారు,
ఆ అవమానాన్ని భరించలేక ఆ సతీదేవి తన శరీరాన్ని, తన దేహాన్ని ఆహుతి చేసుకుంటుంది దక్షయజ్ఞంలోను.
పూజిస్తారు.
దాని తర్వాత శివుడు ఆ బాధను భరించలేక అమ్మవారిని తీసుకుని వెళ్తారు. మళ్ళీ మనకి పద్దెనిమిది శక్తిపీఠాలు వచ్చాయి, అవంతా వేరే మళ్ళీ ఇంకొక కథ. ఎప్పుడైతే ఆ అమ్మవారు సతీదేవి రెండో అవతారంలో ఇక్కడ శైలపుత్రి హిమవంతుని యొక్క కుమార్తె కింద ఆవిడ ఆవిర్ ఆవిర్భవించారు. హిమవంతుడి యొక్క కుమార్తె కింద ఆవిర్భవించారు కాబట్టి ఆవిడ్ని పార్వతి, పర్వతరాజు కుమార్తె కాబట్టి ఆవిడ్ని పార్వతి అంటారు, శైలపుత్రి పార్వతి అంటారు.
పార్వతి అని అంటారు, శైలపుత్రి.
ఇక్కడ మనం అమ్మ రెండు కోణాల్లో అర్థం చేసుకోవాలి. ఒకటి దేవీ పరంగా మనకి ఏమిటి తెలుసుకోవాలి, అలాగే దానిని మన మీద మనం ఎలా అప్లై చేయాలి, మనం దాంట్లో ఏం నేర్చుకోవాలి, ఏ మెసేజ్ అమ్మవారు మనకి ఇస్తోంది అది తెలుసుకోవాలి. ఇక్కడ అమ్మవారు శైలపుత్రి అంటే అమ్మవారి యొక్క బాల్యము, అప్పుడే పుట్టింది,
అవును.
బాల్యం అన్నమాట. ఇక్కడ బాల్యావస్థ గురించి చెప్తున్నారు. అమ్మవారు బాల్య రూపం, చక్కగా హిమవంతుడి ఇంట పుట్టింది, చాలా చక్కగా బాల్యం, చాలా ఆనందంగా. చూడండి, చిన్నపిల్లలు ఎంతో ఆనందంగా ఉంటారు.
అవును.
స్పెషల్లీ అమ్మ ఆడపిల్లలు మనం చూస్తూ ఉంటాం కదా, ఇంటికి ఎవరింటికి వెళ్ళినా ఇంట్లో ఆడపిల్ల ఉందంటే ఇంటికి కళ అంటాము.
కళ అంటారు. అవును.
అది శక్తి స్వరూపిణి. ఈ శైలపుత్రి శక్తి స్వరూపిణి. ఆవిడ రెండు చేతులతో ఉంటారు. ఒక చేతిలో త్రిశూలము, ఒక చేతిలో కమండలం ఉంటుంది.
కమండలం ఉంటుందమ్మా.
త్రిశూలం దేనికి ప్రతీక? ఎక్కడైతే అవసరం ఉందో అలాంటి చోట అమ్మవారు తప్పకుండా త్రిశూలాన్ని ఉపయోగిస్తుంది. అంటే మన సృష్టిని రక్షించడానికి ఆవిడ త్రిశూలాన్ని కూడా ఉపయోగిస్తుంది, రాక్షసుల యొక్క సంహారం చేయడానికి.
ఆయుధాన్ని వాడుతుందన్నమాట.
అలాగే కమండలము శాంతము, శాంతము తర్వాత పవిత్రత, అమ్మవారి యొక్క శాంత స్వరూపము. అమ్మవారు ఎప్పుడైనా ఉగ్రరూపం కూడా దాలుస్తుంది, శాంత స్వరూపం కూడా ఉంటుంది.
శాంతంగా ఉంటుంది.
అది ఇక్కడ మనకు రెండూ తెలుస్తున్నాయి.
ఆహా, మొదటి రోజు.
ఇక్కడ అమ్మవారు చక్కగా కమండలం అది పట్టుకుని ఎంతో ఆనందంగా అక్కడ ఉంటుంది. ఇక్కడ మనం మానవపరంగా ఏం చూడాలి, అమ్మవారిలోంచి మనం ఏం తెలుసుకోవాలి అంటే, అమ్మవారిలో ఉన్న ఆ శక్తి, ఆ శక్తి స్వరూపిణి, ఆ శక్తి మనలో కూడా ఉంది. కానీ మనం దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాము. అక్కడ ఉన్న ఆ శక్తి, అక్కడ ఉన్న శాంత స్వరూపము, ఆ ఉగ్రరూపము మనకి ఎక్కడ అవసరమో ఉగ్రరూపాన్ని మనం కూడా ఉపయోగించుకోవాలి. కానీ మిగిలిన అంతా కూడా ఒక మాతృలాగా, మాతృతత్వంలాగా శాంతంగా కూడా ఉండి చక్కగా ఆనందంగా ఉండే ఒక స్వరూపమే ఈ శైలపుత్రి అన్నమాట.
శాంతంగా ఉండాలి అని. శైలపుత్రి అమ్మవారు. ఇది నవదుర్గల్లో ఒక తొలి రోజు
తొలి రోజు తొలి రోజు యొక్క అమ్మవారి యొక్క రూపము.
రూపం. మరి అలంకారాలమ్మ, అలంకారాల్లో మొదటి రోజు.
అలంకారాల్లో బాలా త్రిపుర సుందరి, తొలి రోజుని బాలా త్రిపుర సుందరి అలంకారంతో అమ్మవారిని అలంకరిస్తారు. ఇక్కడ చూడండి మనకి భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత లలితా సహస్రంలో ఉంటుంది.
లలితలో ఉంటుంది. అవును.
చాలా చాలా చక్కటి నామం అన్నమాట. అంటే ఏమిటిట? బండ పుత్ర వధోద్యుక్త. అమ్మవారు ఇక్కడ భండాసురుడి యొక్క సంహారం గురించి మనకి లలితా సహస్రంలో కొన్ని శ్లోకాలు ఉన్నాయి. ఎప్పుడైతే అసలు ఎవరైనా సరే ఈ లలితా సహస్రంలో ఉన్న ఈ భండాసురుడు వధ గురించి ఆ శ్లోకాలు చదువుతారో వాళ్ళల్లో ఉన్న ఈ ఆసురీ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి, దైవీ లక్షణాలు పెరుగుతాయి.
పెరుగుతాయి.
మనం అది తెలుసుకోవాలి. ఏదైనా చదువుతున్నాము అంటే దాని వెనకాల తత్వం తెలుసుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, అప్పుడే అది మనకి ఉపయోగపడుతుంది. ఇక్కడ బాలా త్రిపుర సుందరి భండాసురుడి యొక్క పుత్రులు, ఇక్కడ ఏం జరుగుతోంది? అమ్మవారు యుద్ధానికి బయలుదేరినప్పుడు భండాసురుడు తన సైన్యాన్ని పంపిస్తున్నాడు. అలాగే అమ్మవారు కూడా తన సైన్యాన్ని పంపిస్తోంది. కొంత సైన్యం సంహరింపబడ్డారు. ఇప్పుడు భండాసురుడు తన పుత్రుల్ని పంపించాడు, పిల్లల్ని. అమ్మవారు చూడండి, తల్లి అంటే అలా ఉండాలి. అమ్మవారు ఆ పిల్లలు వచ్చినప్పుడు ఆవిడ ఏం చేయాలి? ఎవరినో వారాహీనో లేకపోతే శ్యామల అమ్మవారినో పంపించలేదు. తను కూడా ఒక బాలారూపాన్ని సృష్టించింది. తనలోంచే ఒక శక్తిని తీసుకొచ్చింది.
తీసుకొచ్చింది.
తీసుకొచ్చి బాలా త్రిపుర సుందరి కింద తొమ్మిది వయసు తొమ్మిది సంవత్సరములు ఉన్న ఆ చిన్న బాల కింద తీసుకొచ్చి, అమ్మా నువ్వు వెళ్ళి యుద్ధం చేసి భండాసురుడి యొక్క పుత్రుల్ని వధించాలి అని ఆదేశం ఇస్తుంది. ఆ చిన్న పిల్ల చూడండి చక్కగా, అమ్మా నీకెందుకు, నేనున్నాను కదా, నేను చేసి తీసుకొస్తాను చూడు, నేను వాళ్ళందరినీ సంహరించి వస్తాను, నన్ను ఆశీర్వదించని ఆ అమ్మవారు బయలుదేరుతుంది బాలా త్రిపుర సుందరి.
బాలా త్రిపుర సుందరి
ఎందుకంటే భండాసురుడి పుత్రుల్ని వధించాలి కాబట్టి ఆ బాలారూపాన్ని అమ్మవారు తీ ధరించారనమాట.
భరించాలని. ఆహా.
ఆ యొక్క అలంకరణ ఈరోజు చేస్తారు. అమ్మవారికి చాలా అందంగా చక్కగా బాలా త్రిపుర సుందరికి నైవేద్యం ఏంటంటే ఆ బెల్లంతో చేసిన పరవాణము అమ్మవారికి ఇష్టమని నైవేద్యము.
ఏం నైవేద్యం పెట్టాలమ్మా?
ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాలి, నైవేద్యాలు ఎందుకు పెడుతున్నారు ఏంటి అని మనం అనుకుంటాము. దాని వెనకాల కూడా ఒక తథ్యం ఉంది. ఇప్పుడు ఇంట్లోనూ చూడండి, పండగలు వస్తున్నా ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును.
పండగలు వస్తున్నాయంటే కొత్త బట్టలు కట్టుకుంటాము, మనకి చక్కటి రకరకాల పిండి వంటలు వస్తాయి.
<laughs> రకరకాల పిండి వంటలు. <laughs>
అమ్మవారికి ఇష్టము అని కాకుండా మన ఇంట్లో ఉన్న వాళ్ళందరిలోనూ అమ్మ ఉంది, ఆ భావనతో చూడాలి. మన ఇంట్లోనే అమ్మ ఉంది, మన మనందరి లోపలే ఉంది, మనందరం అక్కడ నడుస్తున్నాము, సంచరిస్తున్నాము.
ఆహా.
తో ఆ అమ్మవారి పేరుని చెప్పుకుని మనందరము సంతోషంగా ఇవాళ మాకు ఈ పండు వంట వండారు, ఇవాళ మేము ఇది తిన్నాము, ఇవాళ కొత్త బట్టలు కట్టుకున్నాం, ఆనందము.
చెప్పుకుంటారు కదా. అవును.
ఆ ఆనందం అనేది అమ్మ. ఎక్కడో ఉన్న అమ్మవారికి పెడుతున్న నైవేద్యం ఆవిడ నిజంగా వచ్చి తింటోందా అంటే ఇక్కడ మనందరం ఏదైతే ఆనందంగా భుజిస్తున్నామో ఇదే అమ్మవారు కూడా భుజిస్తోంది. అంటే ఈ ఆనందం ఇక్కడ ఉన్న మనలో ఉన్న తృప్తే అమ్మవారు అన్నమాట.
అమ్మవారు అన్నమాట.
అలా అర్థం చేసుకోవాలి.
అంటే ఆ రోజు పరమాన్నం మంచిదమ్మా.
పరమాన్నం పెట్టచ్చును, చక్కగా అమ్మవారికి చాలా ఇష్టము.
బెల్లం పరమాన్నం.
అలాగే మనము ఈ రోజుని మంత్రం ఏంటంటే చాలా సింపుల్గానమ్మా, ఓం దేవి బాలా త్రిపుర సుందరి అయి నమః.
ఓం దేవి బాలా త్రిపుర సుందరి అయి నమః.
ఇలాగ మీకు వీలుంటే పదకొండు సార్లు చదవండి, ఇరవై ఒక్క సార్లు చదవండి, నూట ఎనిమిది సార్లు చదవండి, మీ యొక్క ఓపికను బట్టి.
మన ఓపిక.
ఏమ్మా పూజకు వచ్చేసరికి మీరు చక్కగా పంచోపచారం చేసుకోండి, షోడశోపచారం చేసుకోండి. మీ యొక్క శారీరక బలం ఎలా ఉందో దాన్ని బట్టి పూజ చేసుకోండి.
పీఠం పెట్టుకునే ఉద్దేశం ఉంటే పెట్టుకుని ఏర్పాటు చేసుకోవచ్చు కదమ్మా.
ఎంత ఎవరికి ఎలా వీలుంటే అంతే. ఏమీ లేకపోయినా పంచోపచారం చేయండి అమ్మా. ఓన్లీ గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం అంతే.
నైవేద్యం
ఇలాగే చేయండి. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయిన నమః చదువుకోండి అంతే, ఇంకేం అక్కర్లేదు.
అంతవరకు.
అమ్మవారు ఎంత బాగా మిమ్మల్ని కనికరిస్తుందో. ఈ నవ నవరాత్రుల్లో ప్రతిరోజు మనం చేస్తున్న ఈ పూజ, ఏదో మంత్రం చదువుతున్నాం కదా, ఓం దేవి బాలా త్రిపుర సుందరి అని మన పోనీ ఏమీ రాకపోయినా ఇది ఒక్కటి అంటున్నాము, ఇందులో ఉన్న వైబ్రేషన్స్ బయటకు వస్తున్నాయి. ఈ వైబ్రేషన్సే అదే శక్తి అనమాట. ఇందులోనే శక్తి ఉంది.
అదే.
ఈ శక్తి అమ్మ మన ఎదుర్కొన్న ఉన్న పటం కానీ విగ్రహం కానీ ఏదున్నా అక్కడికి చేరుతుంది. అప్పుడు ఆ ఇల్లంతా కూడా చాలా ఆనందంగా మారిపోతుంది. అందుకే పండగలు అది వస్తే ఇల్లు ఆనందంగా ఉంటుందంటే మనం ఆ రోజు కొంచెం ఎప్పుడూ నవరాత్రులైనా ఏ పండగైనా కూడా మనందరం ఏం చేయాలంటే ముఖ్యంగా చేసేది కొంచెం కామ్గా ఉండడం, ఎక్కువ గొడవలు పెట్టుకోకుండా, ఎక్కువ అనవసరమైన మాటల్లో ఇన్వాల్వ్ అవ్వకుండా, అలాంటివి కనుక చూసుకున్నామంటే నిజంగా ఆ తొమ్మిది రోజులు కూడా మీరు ఒక దివ్యమైన ఒక అమ్మవారి ప్లేస్లో ఉన్నట్టుగా భావిస్తారు.
మాట్లాడకుండా.
మనం ఆ మణిద్వీపంలో ఉన్నట్టుగా భావిస్తాము. అంత ఆనందం ఉంటుంది.
ఈ విధంగా మొదటి రోజు చేసుకోవాలి. ఎవరంటే పీఠం పెట్టుకోలేని వాళ్ళు, అఖండ దీపం వెలిగించలేని వాళ్ళు, ఇలా ఈ అవకాశాలు ఏవి లేని వాళ్ళు ఒక్క అమ్మవారి మంత్రం జపించుకుంటే చాలా అండి ఆ శ్లోకం.
చాలు. ఓం దేవి బాలా త్రిపుర సుందరి అయి నమః. అయితే అది కూడా కష్టమవుతుందంటే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః
మొదటి రోజు ఇలా బాలా త్రిపుర సుందరి దేవికి అలాగే శైలపుత్రి అమ్మవారికి మనం పూజించుకోవటం వల్ల కలిగేటువంటి ఫలితం అమ్మ
అమ్మవారికి. అమ్మ శైలపుత్రి అంటే ఇప్పుడే చెప్పాను కదా, ఒక శక్తి స్వరూపిణిగా వచ్చింది.
శక్తిని అందిస్తుంది.
హిమవంతుడు అంటేనే కొండ అంటే మహాశక్తి. ఆయన యొక్క పుత్రిక శైలపుత్రి, ఆవిడ ఎంతో శక్తివంతురాలన్నమాట. ఎప్పుడైతే మనం అమ్మవారికి పూజిస్తామో తప్పకుండా అమ్మవారిలో ఉన్న ఆ ఓరిమి, ఆ శక్తి, ఆ శాంతము మనలో వస్తాయి. అమ్మవారి శాంత స్వరూపిణి చెప్పుకున్నాం కదా, అవన్నీ కూడా మనలో వస్తాయి.
అందిస్తారన్నమాట.
అక్కడ ఏదుందో అది మనలోకి వస్తాయి. అదే అమ్మవారు మనకి అనుగ్రహిస్తుంది అనమాట.
చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
ధన్యవాదమ్మా. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.